ఇప్పుడు మనం చూస్తున్నది కైలాసనాథార్ ఆలయం. ఈ ఆలయం కాంచీపురంలో ఉంది. కాంచీపురం మొత్తానికి ఇదే అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయాన్ని ఐదు వందల అరవై ఏడవ సంవత్సరంలో రాజసింహ పల్లవరాజు నిర్మించారు. పల్లవులు నిర్మించిన ఆలయాలు రెండే రెండు ఉన్నాయి. ఒకటి కైలాసనాథార్ ఆలయం, రెండోది వైకుంఠ పెరుమాళ్ ఆలయం. ఈ రెండిటిలో కూడా ఈ కైలాసనాథార్ ఆలయమే అతి పురాతనమైనది. ఈ ఆలయం వాస్తు సంపదకు, శిల్ప సంపదకు, ఎన్నో అపురూప శిల్పాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని చాలా వివరంగా చూపించాలి అని అనుకుంటున్నాను. ఈ ఆలయాన్ని ప్రధానంగా మూడు భాగాలుగా విభజించారు. ఒకటి ప్రదక్షిణా మండపం, రెండు ముఖమండపం, మూడు అర్ధమండపం, నాలుగు గర్భగుడి. ప్రదక్షిణా మండపంలో కొలు వరుసగా కొన్ని వందల సింహాలు ఒక పక్కన ఒకటి ఉండేటట్లుగా కొలువుదీరినట్లుగా ఉంటాయి. దాన్ని ఫాస్ట్గా రౌండ్ వేసినట్లుగా చూపిస్తున్నాను. ఈ ముఖమండపంలో వేర్వేరు శివలింగాలను ఉంచారు. ఇవన్నీ నమూనా శివలింగాలు అన్నమాట. భవిష్యత్తులో శివలింగాలను ప్రతిష్ఠేపించాలి అనుకునేటప్పుడు వాటికి నమూనాగా ఈ శివలింగాలు ఉపయోగపడేటట్లుగా ఈ శివలింగాలను పెట్టారు. ముఖమండపం దాటిన తర్వాత మొదట మనకు కనపడేది అర్ధమండపం. ఈ ముఖమండపం, అర్ధమండపం చుట్టూ కూడా కొన్ని వేల శిల్పాలను చాలా క్లమ్సీగా చెక్కారు. సో ఫస్ట్ మీకు ఆ గైడ్ ద్వారా నేను ఏమేమైతే చూశానో డైరెక్ట్గా మీకు అవి చూపిస్తాను. ఆ తర్వాత ఒక్కొక్కటి విడిగా మళ్ళీ ఈ ఆలయం ఎంత అద్భుతంగా ఉందో చూద్దురు. కానీ శివపురాణానికి సంబంధించిన ఎన్నో ఇతివృత్తాలు మనం విడివిడిగా ఇక్కడ చూడవచ్చు. ఇంత డీటెయిల్డ్గా ఉండే శిల్పాలు మరెక్కడ మనం చూడలేము. మిస్ కాకుండా చూడండి. Voice recorder.
ఇది ఇది వచ్చి గరుడరు స్వామి మీద కూర్చున్నారు విష్ణుమూర్తి. ఇదంతా బ్రిటిష్ కాలఘట్టాన రిపేర్స్ చేసింది. ఇదంతా గ్రంథ ఎడతలు, ఇదంతా పాలి గ్రంథ ఎడతలు, పాలి ఎడతలు. ఇదంతా సంస్కృతిలో ఉన్నాయి అన్ని మూడు టైపులు ఉంది. ఒకటి పువ్వులు మారి ఉండు, ఒకటి రైటింగ్ అంతా ఒక దేశంగా ఉండి హిందీ మారి ఉండు, అన్న పాలిల సంస్కృతి ఇదంతా మన పెయింటింగ్స్ ఉంది ఇక్కడ. ఇది దీని పేరు வந்து పర్వతమలైల కొండపైన ఉంటారు. పార్వతి వచ్చి రాజావుడ కూతురు కదా, దానివల్ల దానికి మానులు విలంగులు అన్ని రసిని ఉంటారు, కిళిలు అని.
ఇది వచ్చి పల్లవరుడే టైటిల్స్, సింబల్ ఆఫ్ లయన్స్ దా.
ఉమ్, ఉమ్,
ఇది తిరుపురానందీశ్వరర్ అంటే పేరు.
ఆ.
అదావదు తిరుపురానందీశ్వరర్ అంటే మూడు అసురర్లను.
తెలుగు తెలుమా உங்களுக்கு?
తెలుగు వచ్చేది. మన తెలుగే చెప్పు, తెలుగు చెప్పు.
మ్యాక్సిమం తెలుగు తెలిస్తే తెలుగు చెప్పండి, ఏం పర్లేదు. ఉమ్.
ఇది దీని పేరు వచ్చి దీని పేరు వచ్చి లేదు, తెలుగు నా పేరు, మా తెలుగులో మాట్లాడు.
మ్యాక్సిమం తెలుగు ట్రై చేయండి, ఇంకా తప్పదనుకుంటే తమిళ్ చెప్పుకోండి ఇంకా. ఉమ్. ఆ, సరే. ఆ, సరే.
దీని పేరు వచ్చి తిరుపురానందీశ్వరు అంటే పేరు.
ఉమ్.
మూడు అసురులను ఎలిచినవాడు ఎందు తిరు తిరుగాడు.
త్రిపురాస్ త్రిపురాధీశ్వరుడు. ఓకే ఓకే, త్రిపురాసుర సంహారకుడు.
దానివల్ల మహావిష్ణువు వచ్చి స్వామి గిరిని పూజ చేసిన స్థలం ఇది.
ఆ, ఆ,
సోళ చక్రలింగం స్వామి దర్శన దేవుడు కైలాసమూర్తి అంట.
ఆ. ఉమ్, ఉమ్,
ఎందుకు మూడు అసురుని ఎలిచారంట?
ఉమ్,
ఇది పర్వతమలైలో ఉండాలి, కొండపైన రస్తూ ఉండారు, అందువల్ల పూలు ఇది వేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది వచ్చి మురుగన్ కందనుడు.
స్కందుడు.
కందన్ కందన్ అంటే ఎందుకు పేరు వచ్చేట, ఆయన ఉరువమే గాంధ శక్తి పడైతే ఉరువాలు మేకనైట్ మరి అదే కందన్ అంటే పేరు.
ఉమ్, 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 ఉమ్.
మీ ఊర్లో సుబ్రహ్మణ్య అంటే ఇది మురుగన్ అంటారు. మన పేరు ఒరిజినల్ పేరు కందన్ దా.
ఇక్కడ లోపల ఆయిల్ పెయింటింగ్ ఉంది. అప్పటి నుంచి ఉన్నప్పుడు ఆయిల్ పెయింటింగ్ అంతే ఉంది అది. ఉమ్.
ఇది దుర్గై, దుర్గామాత.
దుర్గామాత. ఉమ్,
ఇది ఇది వచ్చి అగస్త్యరు మామిడి చెట్టు కింద పార్వతి కాచిస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే తవం చేసుకునేటప్పుడే వచ్చి స్వామికి వచ్చి మునివర్గనే వచ్చి నా వచ్చినాను స్వామి అని దర్శనం.
ఏకాంబరేశ్వర అది.
అదేదా అదేదా.
ఓకే, ఏకాంబరేశ్వర స్టోరీ.
ఇది వినాయకుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది సోమస్కందర్ అంటే పేరు. సో అంటే శివుడు, మా అంటే పార్వతి, కంద సోమస్కంద.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదంతా వెజిటబుల్ పెయింటింగ్స్ దా.
ఉమ్.
ఇది వచ్చి ఆరెంజ్ జ్యూస్ నుండి ఎత్తించి ఇది ఆరెంజ్ జ్యూస్.
అబ్బా అబ్బా అబ్బా. అది అప్పటి నుంచి అంతే ఉంది అది.
అవును.
ఉమ్.
నరసింహ అవతారం, హిరణ్య నరసింహ హిరణ్యకశిపు.
ఉమ్, నరసింహ ఆమా. ఓకే.
ఇది ఇది జలంధరుడు.
ఉమ్,
జలంధరుడు జలంధరుడు గణాసులు ఇంద్రుడు పైన పోవాలంటాడు.
ఉమ్,
ఇంద్రుని ఉడాడు.
ఉమ్,
ఉడానప్పుడు వజ్రాయన సిట్టి ఓంగుతున్నాడు, కొట్టబడుతున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి లేదు స్వామి వాడు వచ్చి శివుడు కొట్టేసి కూడా పెద్ద ఆపత్తు వచ్చు అనేసి నిప్పాడుతున్నాడు దా విష్ణుమూర్తి.
ఉమ్, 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 ఉమ్,
ఇది బ్రహ్మ పట్టుకుంటున్నాడు. అయ్యవా వేసేసి కూడా వాడు వచ్చి జలంధరుడు వచ్చి శివగణాసుల తరంలో వాడు.
ఉమ్, ఉమ్,
ఇది వామనమూర్తి.
ఉమ్.
వామనం బలి.
బలి బలి చక్రవర్తి. ఉమ్, ఉమ్,
అవును. అలానే ఇది తిరుపార్కల్ అమృతం కడంది, సముద్ర మంత్రది.
సముద్ర మదనం.
Sir one minute.
Okay, complete.
ఇది నీలకంఠన్. ఇది నీలకంఠన్, అది పాయిజన్.
ఓకే.
అది నీలకంఠన్.
పాయిజన్ గొంతులో పెట్టుకునేది.
మోహిని తాండవం ఆడుతున్నారు కూడా.
మోహిని. ఓకే. ఇది
ఇది బ్రహ్మ గర్భభంగం అని చెప్పేది. బ్రహ్మ గర్భభంగం, బ్రహ్మావుடைய తలను
గర్భభంగం, ఓకే.
తలను కిల్లెత్తున్నాడు, తల కొట్టుకుని అప్పుడు బిచ్చాడు పిచ్చి ఎత్తుతున్నారు. ఇది పాద పదాస్త్రం.
పాశుపతాస్త్రం.
అర్జున్ అడిగిన శివుడు పాద పదాస్త్రం.
ఓకే.
ఇది సార్ కొండ పైన ఉంటున్నారు అంత అమ్మ అమ్మ కిలీలను అన్ని రస్సు ఉన్నారు. ఇది జలంధర్ సార్. ఇది జలంధర్.
ఓకే.
ఇది ఉమా మహేశ్వరి. ఇది కోవచ్చు పుట్టుడు, దాని కోవచ్చు ఇప్పుడు కోవచ్చు పోవడాదు అనేసి స్వామి అట్లా పెట్టి ఇది ఏక ఉద్ర. ఏక ఉద్ర,
ఏకరుద్ర, ఏకాదశ రుద్ర.
ఏకాదశ ఏకాదశ రుద్ర. ఇక్కడ తిరుమూర్తి ఉంటారు.
మీ ఫేస్ కాన్పడనీలేదు.
బ్రహ్మ, శివన్, విష్ణు.
అబ్బా.
ఇక్కడ ఒక గుడి మేరే ఇది. దువార బాలగర్, దువార బాలగర్,
ద్వారపాలకర్.
ఇది దక్షిణామూర్తి.
దక్షిణామూర్తి.
దక్షిణామూర్తి
కింద. ఓకే.
ఇది గ్రంథ అழுతులు, పల్లవ గ్రంథ అழுతులు.
ఓకే.
ఇది లింగోద్భవ.
లింగోద్భవమూర్తి. ఓకే.
తెలుసు కదా సార్ లింగోద్భవ.
ఓకే. శివరాత్రి స్టోరీ.
ఇదే బిచ్చాడర్. ఆమా తమ్మి మేలారాదా బిచ్చాడర్. బిచ్చాడర్ వేరే, బిచ్చాడర్ వేరే. ఇది కాల సంభారమూర్తి మార్కండేయర్. ఇది శబ్దమాతాలు.
సప్తమాత్రిక.
చాముండేశ్వరి. చాముండేశ్వరి,
చండీశ్వరి, చండీశ్వరి. ఓకే.
ఇది గజ సంభారమూర్తి.
గజ సంహార.
అగస్త్యరు.
అగస్త్యర్.
అగస్త్యరు. ఇది గంగాధరమూర్తి.
గంగాధరమూర్తి.
இதுதான் நடராஜ சுவாமி. இது சிதம்பரம் டெம்பிள்ல வந்து கொஞ்சம் கொஞ்சம் அப்படி.
సైడ్కి రమ్మా. చిదంబరం.
చిదంబరం టెంపుల్ இதுதான் சார் மூலவருடைய టెంపుల్. అక్కడ ఉచ్చ ఉచ్చ తాండవం.
ఓకే, ఉచ్చ తాండవ.
ఇది హరిహరన్ ఎత్తుగా హరిహరన్. హరిహరన్ అంద ఉండాలి అంగ.
ఎంగే అదే రైట్ రైట్.
హరిహరన్.
సగం విష్ణువు సగం శివుడు. చెప్పేశాను.
ఋషి మునివరులు ఆనవ.
స్వస్తిక తాండవం. స్వస్తిక అంటే ఎస్ మోడల్ తాండవం, పదహారు చెయ్యిలోడ తాండవం ఆడేప్పుడు నంది బ్యాక్ లో నిల్లుని అమ్మగారు చూస్తున్నారు ఆయన ఆటాన్ని.
నంది పక్కన ఉంటే అమ్మవారు చూస్తున్నారు.
ఇది గణాసులు తవులు కొట్టారు, గణాసులు కూడా ఆడారు. అప్పుడు ఆ అమ్మకి ఎనర్జీ వేసి స్వామి మీ కూడా నా ఆడాలన్నారు. నా కూడా ఆడాలంటే ఈ రూపాన్ని ఆడడం ఆడుతున్నారు స్వామి. బ్రహ్మ చెప్తున్నారు, శక్తి లేదంటే ఉలగలేదు, దేశం లేదు, శివుడు లేదంటే దేశం లేదన్నాడు విష్ణు. శక్తి అర్ధనారీశ్వరం.
కింద సిమెంట్ పెయింటా మళ్ళీ చేశారా?
అవును సార్, ఇదంతా బ్రిటిష్ కాలంలో రిపేర్ చేసింది. గణాస్, బుధ గణాస్, సుబ్రహ్మణ్య స్వామి. ఇది ఊర్ల తాండవం. ఇదా పార్వతి నంది కూడా డాన్స్ ఆడేప్పుడు కాంపిటీషన్. విష్ణు బ్రహ్మ, బ్రహ్మ విష్ణు చూస్తున్నారు. అర్ధనారీశ్వర
ఇందాక స్టోరీ కంటిన్యూషన్ ఇది.
అర్ధనారీశ్వర అర్ధనారీశ్వర.
కాలు పైకి ఎత్తాడు శివుడు.
అవును సార్, రింగ్ కింద పడేసి కాలు
రింగ్ పెట్టేసుకున్నాడు కాలుతోటి.
కాలుతోటి కింద చెవి కమ్మ ఏదో ఉందంటే తీసేసి మళ్ళీ పెట్టుకున్నారు.
పెయింటింగ్ కూడా
ఇది ఒరిజినల్ పెయింటింగ్స్ వెనకాల. బా ఇంకా అంతే ఉంది చూడు, వెనకాల ఉన్నారు చూడు ఒరిజినల్ పెయింటింగ్స్, అప్పటిదే అది.
సోమస్కందర్, పూర సోమస్కందర్. ఇది చండికేశ్వర అనుగ్రహం. చండికేశ్వరం ఉంటారు కదా, అనుగ్రహం ఇచ్చింది చండీశ్వరుడు, చండీశ్వర అనుగ్రహం.
చండీశ్వరుడు. కింద కింద ఉన్నాడు చూడు ఆయన.
స్వామి పాలాభిషేకం కొంచెం.
ఇది ఏకాంబరేశ్వరుదే.
ఇది దక్షిణామూర్తి అనుగ్రహమూర్తి. ఇది కాల సంహారమూర్తి, యమధర్మజరాలు.
వీళ్ళెవరు?
ఇది వచ్చి ఏక ఉద్రాసు చెప్పిగా, ఇది దువ ఉద్రాలు.
ఏకాదశ. ఓకే.
స్వామికి ఎవరి టైం టూ డేస్ పూజ పూజ అవుతాదే ఉండు.
పాలాభిషేకం
ఏదో గణాసులు సార్, గణాసులు.
గణాసులు. కింద కూడా చాలా ఉన్నాయి.
దుర్గాదేవి తిరుపురాణంగా బిచ్చాండన బిచ్చ ఎత్తినది. ఇది మకర తోరణ.
మకర తోరణం.
మకర తోరణ. ఇది ఆనంద తాండవం, నవీన మారి ఆనంద.
నవ్వింది క్లియర్ కనపడుతుంది.
శ్రీదేవి, భూదేవి, విష్ణుమూర్తి.
ఉమ్.
అదే మరి చేయి కట్టిన గరుడాల వారు ఎక్కడ చూడడం చేశారు, ఇక్కడ ఒక తావుదా
ఉమ్. ఉమ్.
చేయగట్టు
గరుడాల్వారు
గరుడ చేయి కట్టింది
చేయి చేయగట్టు
చెయ్యి కట్టుకున్నట్లుగా ఉండే గరుడాల్వారు.
ఎక్కడనే చూడము. మీ మీ ఆంధ్రాలో కూడా ఒక
ఉండదు.
ఉమ్.
నిలిచిన్నారు ఉంటారు, కూర్చుని ఉంటారు.
అవును.
చేతులు కట్టుకొని ఉన్నట్టుగా ఉంది. ఇక్కడ కూడా ఉంది.
వెలిలో రౌండ్ వేసుకుంటారా కూడిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇది అష్టలక్ష్మి, అష్టదేవతే, దుర్గాదేవి, జ్యేష్ఠాదేవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మరి రంగనాథ స్వామి, శ్రీరంగ
జ్యేష్ఠాదేవి.
పైన పైన పైన
సాయినాథ సాయినాథ.
ఉమ్. రంగనాథ స్వామి.
ఇది బ్రహ్మ అనుగ్రహమూర్తి. బ్రహ్మ తలను ఎత్తేస్తారు కదా, ఇప్పుడు స్వామికి రోజు అడుగుతున్నారు, స్వామి నా తల ఎత్తుడు అనుగ్రహ స్థానం అనుగ్రహం మన స్వామి.
ఉమ్. ఎక్కడది?
ఇది బ్రహ్మ అనుగ్రహమూర్తి.
తల నరికేసాడు.
బ్రహ్మ అనుగ్రహం ఇచ్చింది దేవుడు పార్వతి పరమేశ్వర
బ్రహ్మ అనుగ్రహమూర్తి. కపాల
కాపాడు. ఇది గంగాధరమూర్తి, పైన గజ సంభారం అది
గంగాధరమూర్తి గజ సంహారం. ఆ.
అయింది. రావణ అనుగ్రహమూర్తి ఇది ఎట్లా అండి, విష్ణు అనుగ్రహమూర్తి,
ఉమ్. ఉమ్.
కళ్యాణ సుందర పెరుమాళ్, కళ్యాణ పెరుమాళ్, కళ్యాణ సుందర పెరుమాళ్, పార్వతి పరమేశ్వరన్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది గంగాదేవి, అంతా బాగుంది.
అసలు ఒరిజినల్గా ఉన్నప్పుడు ఇంకెంత బాగున్నాయో ఇవి.
కామదేవన్
ఉమ్.
వీణాధరమూర్తి,
ఉమ్.
ఇది లింగోద్భవ అనుగ్రహమూర్తి, గంగాధర అనుగ్రహమూర్తి, సోమస్కందరు, భైరవ స్వామి, భైరవుడు, బిచ్చాడరు.
ఉమ్. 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 ఉమ్.
ఇదిదా రావణుడు లంగా సీదేను
ఉమ్.
కొడపోయింది, ఎత్తుకుపోయింది.
ఆ, సీతను లంకలో ఎత్తుకుపోయింది.
పోయింది.
ఓకే,
ఓకేనా సార్?
అయిపోయిందా?
అది ఇది కూడా సోమస్కందర్ అదే మరి.
ఆ, ఆ, ఆ.
ఇదే రాజా సార్, ఇక్కడ రాజసింహ పల్లవుడు కట్టించింది రంగభద్ర
ఈయన ఈ కట్టించింది ఈయనేనా? బా, పల్లవుడు, రాజసింగ పల్లవుడా?
పల్లవుడు.
ఉమ్.
వస్తారు సార్, थोड़ा रुको, पूजा चल रहा है, दस मिनट रुको, उधर ही रुको.
ఉమ్. ఉమ్. అయిపోయిందా?
అయింది సార్.
ఇంకా ఇంకా బయట ఏముంది? ఆ బయట విడిగా ఉన్నాయి.
బయట అదేదా సార్, అదేదా. ఇది గజలక్ష్మి,
ఆ. ఉమ్.
గజలక్ష్మి,
ఉమ్.
ఇది దువ ముద్ర. దువ ముద్ర దువ ముద్ర, దువా దేశి, దువ సూర్యను ముద్రాసులు.
అంటే ఓకే ఓకే.
అదే సూర్యునుడు ఏదైతే ఉంది చూడండి ఇక్కడ అన్నీ ఉంది దువ ముద్రాస్. ఇది శ్రీదేవి భూదేవి, మహావిష్ణు శ్రీదేవి. ఇది వాదాపి వినాయకర్. ఇదంతా శివముద్ర, ఆది ముద్ర అన్నీ ఉంటారు ముద్రాసులు. ఇది లింగోద్భవ. ఇది ఏంటి చెప్తారు
శివరాత్రిది.
శివరాత్రి సార్.
ఇక్కడ ఏం గుడి?
ద్వారపాలకుల
ద్వారపాలక అగస్త్యర్.
ఇక్కడ ఏం గుడి? ఏం గుడి?
ఇది స్వామి లోక సూత్రియమా. అదే మరి ఇది నారదుడు వచ్చి ఇక్కడ పూజ చేసిన స్థలం, నారదీశ్వరుడు అంటే పేరు. అది ఇప్పుడు పూజ అయింది. ఇదే సార్ ఏకా ఉద్రాస్ ఏకాదేశి.
ఏకాదశ రుద్రులు.
ఇదే మహిషాసుర మర్దిని ఇట్లా సార్. ఇది ఫినిషింగ్ స్టార్ట్ అయింది
సరే, thank you very much sir.
Sir.
ఇక్కడ చూపిస్తున్నది గర్భగుడిలో ఉన్న శివలింగము, ఎంతో మహిమాన్వితమైనది. గర్భాలయం చుట్టూ ఒక సొరంగం లాంటి మార్గం ఉంటుంది. ఈ మార్గంని గనక మనం ఒకసారి ప్రదక్షిణం చేయగలిగినామంటే మనకి పునర్జన్మ ఉండదని ఒక నమ్మకం. కేవలం ఈ గుడిలో మాత్రమే ఇలాంటి అవకాశం మనకి లభిస్తుంది. చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. ఈ ప్రదక్షిణాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు.